ఈరోజు video most requested and very useful garden related video అండి. చాలామంది కామెంట్స్లో ఎప్పటి నుంచో అడుగుతున్నారనమాట, ఏంటి అంటే అమ్మ kitchen compost ఎలా చేస్తుందక్క, మొక్కలు హెల్దీగా పెరగడానికి ఒట్టి నీళ్లు వేస్తే సరిపోదు కదా, సో బలం కోసం అమ్మ ఏమేమి యూజ్ చేస్తారు, కిచెన్ కంపోస్ట్ని చాలా ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవచ్చో మాతో షేర్ చేసుకోండి అని చెప్పేసి కామెంట్స్లో అడుగుతున్నారు. బట్ నాకు టైం కుదరక నేను పోస్ట్ చేయలేకపోయాను. ఆ వీడియోని ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళు కూడా స్మెల్ లేకుండా హ్యాపీగా ఇంట్లో కిచెన్ కంపోస్ట్ని చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవచ్చో అమ్మ చూపించిందండి. సో ఆ వీడియోని షేర్ చేస్తున్నాను. అండ్ దాంతో పాటుగా లిక్విడ్ ఫెర్టిలైజర్స్, సమ్మర్లో మనం ఎక్కువగా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదా మొక్కలకి. సో అది ఇంట్లో ఉండే కిచెన్లో వేస్టేజ్ ఉంటుంది కదా, సో ఆ వేస్టేజ్తో ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఎలా చేసుకోవాలి, చాలా చాలా సింపుల్ అండి. ఇవన్నీ కూడా నేను ఈరోజు మీతో వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. సో మరి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్, నమస్తే, నేను మీ భార్గవి. Welcome to manalo mana maata. First అసలు కిచెన్ కంపోస్ట్ని ఎన్ని రకాలుగా తయారు చేసుకోవచ్చు, వాటిని ఏ టైంలో మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు అనేది చెప్తానండి. కిచెన్ కంపోస్ట్ని మనం చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి ఏంటంటే ఇండివిజువల్లో ఉండేవాళ్ళు, ఇండివిజువల్ హౌసెస్లో ఉండేవాళ్ళు లార్జ్ క్వాంటిటీస్లో కిచెన్ కంపోస్ట్ని చేసుకోవచ్చు. బట్ అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి ఆ ఫెసిలిటీ ఉండదు కాబట్టి స్మాల్ క్వాంటిటీస్లో బకెట్స్లో తయారు చేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న బకెట్స్ కానీ లేదా చిన్న చిన్న ప్లాస్టిక్ అవి టబ్స్ ఉంటాయి కదండి, సో ఆ టబ్స్లో కానీ మనం కిచెన్ కంపోస్ట్ని చేసుకోవచ్చు. terrace gardening చేసే వాళ్ళైతే కొంచెం పెద్ద చెట్లే వేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళైతే మన దగ్గర గ్రో బ్యాగ్స్ అనేవి బయట మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి, లేదంటే మనం ఇంట్లో అయినా గ్రో బ్యాగ్స్ని తయారు చేసుకోవచ్చు. గ్రో బ్యాగ్స్ని ఎలా చేసుకోవాలి అనేది ఒక వీడియో మన ఛానల్లో ఆల్రెడీ ఉంది కదా. సో అలా గ్రో బ్యాగ్స్లో అయినా కూడా మీరు కిచెన్ కంపోస్ట్ని చేసేసుకుని అందులో మొక్క డైరెక్ట్గా నాటేసినా కూడా ఆ మొక్కకి సరిపడా బలం అనేది ఆ kitchen compost ద్వారా వెళ్ళిపోతుంది. సో అలా అయినా చేసుకోవచ్చు. ఇలా 3 స్టెప్స్లో మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. కిచెన్ కంపోస్ట్ని తయారు చేసుకున్న తర్వాత ఈ kitchen compost ఎన్ని సంవత్సరాలైనా పాడవదండి. సో మీరు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ప్రాపర్గా స్టోర్ చేసేసుకుని మనకి కావాల్సినప్పుడు మొక్కలు కొంచెం డల్ అవుతున్నాయి, బలం తగ్గుతుంది అన్నప్పుడు ఈ కిచెన్ కంపోస్ట్ని యూస్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఏం లేదండి, మొక్క మొదట్లో కొద్ది కొద్దిగా kitchen compost వేస్తే సరిపోతుంది. అంటే మనకి వర్మీ కంపోస్ట్ ఎలా అయితే ఉపయోగపడుతుందో అంతకు మించి kitchen compost చాలా బలాన్ని ఇస్తుందండి మొక్కలకి. సో ఇప్పుడైతే మనం కిచెన్ కంపోస్ట్ని ఎలా చేసుకోవచ్చు అనేది చూద్దాం. ఈ kitchen compost కోసం ఫస్ట్ మనకి మెయిన్గా కావాల్సిన ఐటమ్స్ ఏంటి అంటే కిచెన్ వేస్టేజ్ అనమాట. కిచెన్ వేస్టేజ్ అంటే ఇందులోకి కూరగాయలు తొక్కలు, అలాగే పళ్ళు పీల్ చేసిన తొక్కలు, అండ్ తర్వాత ఉల్లిపాయ తొక్కలు, ఇలా వేస్టేజ్ అంతా కూడా మనం ఈ కిచెన్ కంపోస్ట్లోకి యూజ్ చేసుకోవచ్చు. గుడ్డు పై పెంకులు ఉంటాయి కదండి, వాటిని కూడా వాడుకోవచ్చు అనమాట. ఇంట్లో మనకి వచ్చే కిచెన్ వేస్టేజే కాకుండా మనం సూపర్ మార్కెట్కి కానీ లేదా రైతు బజార్కి వెళితే వేస్టేజ్ కూరగాయలని బయట పడేస్తూ ఉంటారు, పక్కన పడేస్తూ ఉంటారు కదా. సో అవైనా తెచ్చుకుని మనం kitchen compost చేసుకోవచ్చు. ఇండివిజువల్ హౌసెస్లో ఉండే వాళ్ళకి ఎక్కువ క్వాంటిటీలో kitchen compost చేసుకోవడానికి వీలు ఉంటుంది కాబట్టి ఇలా రైతు బజార్కి వెళ్ళి వేస్ట్ కూరగాయలన్నీ తెచ్చుకుని మనం kitchen compost చేసుకోవచ్చు అనమాట. బట్ మనం అంటే బాల్కనీలో మొక్కలు పెంచుకునే వాళ్ళకి అంతంత kitchen compost చేసే అవసరం ఉండదు కాబట్టి జస్ట్ మన ఇంట్లో రోజు డైలీ వాడే కూరగాయ తొక్కలు, అరటిపండు తొక్కలు, ఇలా ఫ్రూట్స్ తొక్కలు, గుడ్డు పెంకులు ఇవన్నీ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో వీటిని 2-3 రోజుల పాటు స్టోర్ చేసుకుని వాటిని యూజ్ చేస్తూ మనం కిచెన్ కంపోస్ట్ని చేసుకోవచ్చు. ఫస్ట్ అది చేయటానికి ఒక బకెట్ తీసుకోండి, బకెట్ కానీ టబ్ కానీ తీసుకోండి. దానికి కంపల్సరీగా హోల్స్ అనేవి ఉండాలన్నమాట. సో ఈ విధంగా హోల్స్ పెట్టుకున్న తర్వాత దీంట్లో ఫస్ట్ మనం అడుగు భాగంలో ఎండు ఆకులు కానీ ఎండు పూలు కానీ ఇవన్నీ వేయాలన్నమాట.
అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకైనా రెంటెడ్గా ఉండే వాళ్ళకైనా లార్జ్ క్వాంటిటీస్లో ఎండు ఆకులు, ఎండు పువ్వులు ఇలాంటివి మనకి దొరకవు కదా. బట్ చిన్న చిన్న గార్డెనింగ్ చేసే వాళ్ళకి, బాల్కనీ గార్డెనింగ్స్ లాంటివి చేసే వాళ్ళకి కామన్గా వాళ్ళ దగ్గర కోకోపిట్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో ఆ కోకోపిట్ని మనం యూజ్ చేసుకోవచ్చండి. ఈ ఎండు ఆకులకి ఎండు పూలకి బదులుగా మనం వాడుకోవచ్చు అనమాట. సో ఒక లేయర్ దాకా ఎండు ఆకులు లేకపోతే కోకోపిట్ వేసుకోండి. దానిపైన ఒక లేయర్ మట్టిని వేసుకోండి. గార్డెనింగ్ సాయిల్ ఉంటుంది కదా, ఏ మట్టి అయినా పర్వాలేదు. సో ఒక లేయర్ మట్టి వేయండి. దానిపైన ఇప్పుడు మన దగ్గర ఉండే కిచెన్ వేస్టేజ్ని వేసుకోవాలన్నమాట. ఒక లేయర్ కింద వేసిన తర్వాత మళ్ళీ తిరిగి ఎండు ఆకులు కానీ కోకోపిట్ కానీ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా పుల్లటి మజ్జిగని వాడుకోవాలి. ఇందులో మొత్తం ఇవన్నీ కూడా ఫెర్టిలైజర్ అవ్వాలి అంటే పుల్ల మజ్జిగ కంపల్సరీగా కావాలండి. లేదా మన దగ్గర కౌ యూరిన్ ఉందనుకోండి, అంటే పాలు మనం వేయించుకునే దగ్గర అడిగితే వాళ్ళు ఇస్తారు. సో కౌ యూరిన్ యూజ్ చేయొచ్చు, లేదా మీరు పుల్లటి మజ్జిగనైనా వాడుకోవచ్చు అనమాట. బ్యాక్టీరియా ఫామ్ అవడం కోసం ఇది మనకి హెల్ప్ అవుతుంది. సో అమ్మ అయితే పుల్ల మజ్జిగ ఒక గ్లాస్ వేస్తుంది, అంటే ఒక హాఫ్ గ్లాస్ వేస్తుంది. అలాగే ఇంకొక హాఫ్ గ్లాస్ ఏమో కౌ యూరిన్ గోమూత్రం వేస్తుంది అనమాట. సో ఈ రెండు వాడుతుంది. మళ్ళీ దీనిపైన ఇంకొక లేయర్ మట్టిని వేయాలన్నమాట. మట్టితో పాటుగా మీ దగ్గర కనుక పేడ ఎరువు ఉంటుంది కదండి, మాగిన పేడ ఎరువు ఉంటుంది కదా, సో అది ఉంటే వేసుకోండి, లేకపోతే వేయకపోయినా పర్వాలేదు. ఎందుకంటే అది అందరి దగ్గర దొరకదు కాబట్టి అది వేయకపోయినా ఏం కాదనమాట. ఉంటే మాత్రం కంపల్సరీగా వేసుకోండి. సో మట్టితో ఈ పేడ ఎరువుని కలిపేసేసి ఒక లేయర్ కింద వేసేసేయండి. దీనిపైన మళ్ళీ ఇప్పుడు కిచెన్ వేస్టేజ్, తర్వాత మళ్ళీ ఎండు ఆకులు, తర్వాత మట్టి, ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. సో ఇలా వేసేసిన తర్వాత ఫైనల్గా పైన లేయర్ మీద మట్టిని వేయాలన్నమాట. మట్టి వేయకపోతే ఇదంతా కూడా కుళ్ళిపోయి పురుగులు ఇవన్నీ ఫామ్ అయిపోయి ఫ్లైస్ అవి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని పైన కొద్దిగా ఇంత మందంలో ఒక 2-3 ఇంచుల మందంలో మట్టి వేసేసేయండి, గార్డెన్ సాయిల్ వేసేసేయండి. వేసిన తర్వాత జనరల్గా ఇది మనకి compost కింద అవ్వడానికి 30 రోజుల నుంచి 45 రోజులు పడుతుంది అనమాట. అంటే మీకు వర్షాకాలం, శీతాకాలంలో కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. అదే ఎండాకాలం సమ్మర్ సీజన్లో అయితే 30 డేస్కి చక్కగా మనకి లోపల compost అనేది రెడీ అయిపోతుంది. ఆ రోజులు లెక్క పెట్టుకుంటూ ఉండలేం కదా, లోపల compost ఎలా తయారైంది అని తెలియడం కోసం ఒక చిన్న టిప్ అండి. అదేంటి అంటే పైన మనం లేయర్లో మట్టి వేసాం కదండి, ఆ మట్టి పైన కొద్దిగా తోటకూర విత్తనాలు వేయండి. తోటకూర అయితే మనకి కరెక్ట్గా ఈ compost రెడీ అయ్యేలోపు తోటకూర హార్వెస్టింగ్ వచ్చేస్తుంది అనమాట. అంటే 30 డేస్ నుంచి 45 డేస్ మధ్యలో మనకి తోటకూర అనేది కరెక్ట్గా హార్వెస్టింగ్ వస్తుంది. సో తోటకూర విత్తనాలు పైన చల్లండి. తోటకూర విత్తనాలు వేసేటప్పుడు ఎప్పుడైనా సరే కొద్దిగా ఇసుక కలిపి ఆ ఇసుకతో ఈ సీడ్స్ వేస్తే ఏంటంటే ఒక చోట ఎక్కువ విత్తనాలు పడిపోయి ఒక చోట తక్కువ పడి అలా అవ్వకుండా ఉంటుందన్నమాట.
విత్తనాలు వేసిన తర్వాత ఒక సన్నటి లేయర్ కోకోపిట్ వేయండి. కోకోపిట్ వేయటం వల్ల ఏంటంటే మనం వాటర్ స్ప్రెడ్ చేసినప్పుడు విత్తనాలు అనేవి చక్కగా నానటానికి బాగా హెల్ప్ అవుతుందన్నమాట. సో కోకోపిట్ వేసిన తర్వాత వాటర్ని స్ప్రింకిల్ చేయండి. ఇలా డైలీ మీరు వాటర్ని స్ప్రింకిల్ చేస్తే మూడో రోజు కల్లా చక్కగా సన్నటి మొలకలు రావటం స్టార్ట్ అవుతాయి. సో మనకి హార్వెస్ట్ టైమింగ్ అయ్యేసరికి అంటే 30 నుంచి 45 డేస్ అయ్యేలోపు ఈ మొక్కలు అనేవి హార్వెస్టింగ్కి వచ్చేస్తాయండి. సో అప్పుడు చక్కగా ఇలా మొక్కలన్నీ తీసేసి అడుగున ఉండే కంపోస్ట్ని మనం మొక్కల కోసం వాడుకోవచ్చు అనమాట. అండ్ అలాగే ఈ compost తయారు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ బకెట్కి అడుగున ఒక చిన్న బౌల్ని పెట్టుకోండి. బౌల్ పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే ఈ compost తయారయ్యేటప్పుడు లోపల మనం వెజిటబుల్స్, ఫ్రూట్స్, ఈ వేస్టేజ్ అంతా వేసాం కదండి, సో వాటి నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. ఆ వాటర్ కిందకి కారితే ఆ కారిన వాటర్ని మనం మొక్కలకి వేసుకుంటే అది చాలా బలం. సో ఈ విధంగా compost తయారు చేసుకునే బకెట్ కింద బౌల్ పెట్టి ఆ వాటర్ని కలెక్ట్ చేసి ఆ వాటర్ వేస్ట్ కాకుండా మొక్కలకి వేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న kitchen compost కొద్దిగా వెట్గా అనిపిస్తే ఒక కవర్ పరుచుకుని దానిపైన స్ప్రెడ్ చేసేసి కొంచెం డ్రైగా అయ్యేంత వరకు ఉంచి ఆ తర్వాత బాక్సెస్లో కానీ లేదా బ్యాగ్స్లో కానీ మీరు ప్రిజర్వ్ చేసుకోవచ్చండి ఈ కిచెన్ కంపోస్ట్ని. ఈ kitchen compost ఎప్పుడైనా సరే సమ్మర్లో చేసుకుంటే మనకి చాలా బాగా తయారవుతుందండి compost. వర్షాకాలంలో తయారు చేసుకుంటే ఎప్పుడూ వర్షం పడుతూ ఉండటం వల్ల ఆ లోపలంతా కూడా చెమ్ముండిపోతుంది అనమాట. సో ఎండాకాలం అయితే kitchen compost అనేది చక్కగా తయారవుతుంది. ఈ తయారైన కిచెన్ కంపోస్ట్ని మనం ప్రిజర్వ్ చేసుకుని వర్షాకాలంలో, చలికాలంలో చక్కగా వాడుకోవచ్చు అనమాట. కొద్ది కొద్దిగా తీసి మొక్కలకి కొంచెం తవ్వి ఆ మొక్కలు మొదట్లో వేస్తే ఆ బలానికి మొక్కలు హెల్దీగా బాగా పెరుగుతాయి. సో మీకు ఇది ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇందులో ఎర్త్వార్మ్స్ ఏమైనా ఉంటే వాటిని పక్కకు తీసేసేయండి. వాటిని ప్రిజర్వ్ చేసుకోవాలి. ఎర్త్వార్మ్స్ అనేవి కంపోస్ట్ చేసుకోవడంలో చాలా ముఖ్య పాత్ర నిర్వహిస్తాయి కాబట్టి ఎర్త్వార్మ్స్ని జాగ్రత్తగా మీరు పక్కకి తీసేసి మళ్ళీ నెక్స్ట్ టైం kitchen compost తయారు చేసేటప్పుడు ఆ కంపోస్ట్లో ఈ ఎర్త్వార్మ్స్ని వేసేస్తే kitchen compost అనేది త్వరగా తయారైపోతుంది అనమాట. మీరు ఇందులో యూజ్ చేసే కౌ యూరిన్ కానీ కౌ డంగ్ కానీ ఈ రెండిటి వల్ల compost అనేది త్వరగా తయారవడానికి హెల్ప్ అవుతుంది అనమాట. సో మనకి అవైలబుల్ ఉండే వాటితో చాలా ఈజీగా ఈ కిచెన్ కంపోస్ట్ని తయారు చేసుకోవచ్చు. వర్షాకాలంలో సాలిడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వటం వల్ల యూజ్ ఏంటి అంటే, వర్షం పడినప్పుడు సాలిడ్ ఫెర్టిలైజర్ అనేది కొంచెం స్లోగా రిలీజ్ అవుతూ ఉంటుంది మొక్కకి బలం ఇవ్వటానికి. బట్ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే వర్షాకాలంలో ఆ వర్షంతో పాటుగా వాటర్ అనేది, లిక్విడ్ అనేది, ఆ ఫెర్టిలైజర్ అనేది డ్రైన్ అవుట్ అయిపోతుంది అనమాట. సో మొక్కకు వచ్చే బలం ఏది ఉండదు, అదంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అందుకని జనరల్గా ఈ సాలిడ్ ఫెర్టిలైజర్స్ అనేవి మొక్కలకి ఇస్తూ ఉంటాం. అందుకని సమ్మర్ టైంలో ఈ kitchen compost అనేది తయారు చేసుకుని ప్రిజర్వ్ చేసుకుంటే వర్షాకాలానికి వాడుకోవడానికి హెల్ప్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా చిన్న చిన్న టబ్స్లో కానీ చిన్న చిన్న బకెట్స్లో కానీ చక్కగా అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళైనా రెంట్కి ఉండే వాళ్ళైనా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అదే ఇండివిజువల్గా ఉండే వాళ్ళైతే సేమ్ ఇదే ప్రాసెస్ని లార్జ్ క్వాంటిటీలో చేసుకోవచ్చు. ఇటుకలతో కట్టేసుకుని చక్కగా అడుగున ఒక ప్లేట్ ఏదైనా పరిచేసి నాపరాళ్ళు లాంటివి వేసేసి చుట్టూతా కూడా ఇటుకలు వేసేసుకుని సేమ్ ఇదే ప్రాసెస్లో లేయర్ బై లేయర్ ఇవే ఇప్పుడు నేను చెప్పినవి ఏవైతే ఉన్నాయో అవే వేసేసుకుని లార్జ్ క్వాంటిటీలో చేసుకుని ఈ కిచెన్ కంపోస్ట్ని ప్రిజర్వ్ చేసుకోవచ్చు అనమాట. సో అమ్మ అలా చేస్తుంది, ఇలా చేస్తుంది. సో లార్జ్ క్వాంటిటీలో తయారు చేస్తుంది అండ్ స్మాల్ క్వాంటిటీలో బకెట్లో కూడా తయారు చేస్తుంది అనమాట. సో ఇంట్లో బ్యాక్ యార్డ్లో మొక్కలు చాలా పెద్ద పెద్ద ఉంటాయి కదండి. సో చెట్లకి కూడా ఈ kitchen compost అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మనం మడులు కట్టుకుంటూ ఉంటాం కదా మొక్కలకి, సో ఆ మడుల్లో ఈ kitchen compost అనేది వేస్తూ ఉంటే చెట్లు కూడా చాలా హెల్దీగా పూత పిందె అనేది చక్కగా వస్తుందన్నమాట. మనం ఇంట్లో ఎన్ని మొక్కలు పెంచినప్పటికీ కూడా ఆ మొక్కలకి ఒట్టి వాటర్ వేస్తే వాటికి ఎనర్జీ అనేది సరిపోదు. సో హెల్దీగా పూత పిందె నిలబడుతూ చక్కగా అందంగా కనిపించాలి అంటే మొక్కకి కంపల్సరీగా ఎనర్జీ అనేది చాలా అవసరం. సో ఇలా అప్పుడప్పుడు ఫెర్టిలైజర్స్ ఇవ్వటం వల్ల మొక్కలు అనేవి హెల్దీగా పెరుగుతాయి అన్నమాట. ఇప్పుడు మనం kitchen compost ఎలా చేసుకోవాలో చూసాం కదా, లిక్విడ్ ఫెర్టిలైజర్ ఎలా చేసుకోవాలో చెప్తాను. చాలా చాలా సింపుల్ అండి. ఇంట్లో మనం పప్పు కడుగుతూ ఉంటాము, బియ్యం కడుగుతూ ఉంటాము, తర్వాత ఇడ్లీ నూకకి వాటర్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం. సో అలా యూజ్ చేసిన వాటర్ని మీరు వేస్ట్గా పడేయకుండా ఆ వాటర్ని కలెక్ట్ చేసి ఒక బకెట్లో కానీ లేదా ఒక పెద్ద డబ్బాలో కానీ వేసుకుని పెట్టుకోండి. సో అందులోనే మనకి వెల్లుల్లి తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, చిన్న చిన్న తొక్కలు ఉంటాయి కదా, సో అలాంటివి ఇందులో వేసేసేయండి. సో ఇలా కలెక్ట్ చేసిన వాటిని డైలీ మార్నింగ్ అలాగే ఈవినింగ్ కూడా ఒక పెద్ద కర్ర తీసుకుని క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుతూ ఉండండి. ఇలా తిప్పుతూ 3 రోజుల పాటు కలెక్ట్ చేసుకోవాలన్నమాట. మరీ అంతకన్నా ఎక్కువ రోజులు ఉంచాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ పురుగులు ఫామ్ అయిపోతాయి. సో అందుకని ఇలా 3 డేస్ పాటు మీరు తిప్పుతూ ఉంటే ఫెర్టిలైజర్ అనేది రెడీ అయిపోతుందండి. అలా తయారైన తర్వాత చక్కగా ఇందులో ఉండే తొక్కలు వాటన్నిటిని కూడా ఫిల్టర్ చేసేసుకుని ఇప్పుడు ఎంత క్వాంటిటీ అయితే మనకి లిక్విడ్ తయారైందో సో ఆ క్వాంటిటీకి 3 టైమ్స్ వాటర్ వేసుకుని డైల్యూట్ చేసుకోవాలి. అలా డైల్యూట్ చేసుకున్న వాటర్ని మొక్కలకి ఇచ్చేసుకోవటమే. సో ఇది కూడా చాలా ఎనర్జీ ఇస్తుంది అనమాట మొక్కలకి. సో చాలా సింపుల్ కదా, మనం ఇంట్లో వాడేవే డైలీ వచ్చే వేస్టేజ్నే మనం మొక్కలకి ఎనర్జీ కింద కన్వర్ట్ చేస్తున్నాం. సో చాలా ఈజీ అండి ఇది కూడాను. జనరల్గా మనం సమ్మర్లో లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాము, అలాగే వర్షాకాలంలో సాలిడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం మొక్కలకి. ఈ రెండు కూడా చాలా హెల్ప్ అవుతాయి గార్డెనింగ్ చేసే వాళ్ళకి. terrace gardening కానీ లేకపోతే చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసే బాల్కనీల్లో మొక్కలు పెట్టుకునే వాళ్ళకి, ఇలా చిన్న చిన్న గార్డెనర్స్ అందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మొక్కలు ఎంత లావిష్గా ఎంత హెల్దీగా చక్కగా పెరుగుతాయో మీరే చూస్తారు. రిజల్ట్ అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట. ట్రై చేశాక మీకు రిజల్ట్ ఎలా వచ్చింది అనేది నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ manalo mana maata.